Tollywood star hero Ram Charan Tej కథానాయకుడిగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ బడ్జెట్ చిత్రం గేమ్ చేంజర్ అరుదైన ఘనతని అందుకోబోతోంది. ఇండియన్ సినీ హిస్టరీలో ఇప్పటివరకు తెలుగు సినిమాకు సంబంధించిన ప్రీరిలీజ్ ఈవెంట్ యూఎస్ఏలో జరగలేదు. అయితే డిసెంబర్ ఇరవై ఒకటిన అమెరికాలో గేమ్ చేంజర్ ప్రీరిలీజ్ ఈవెంట్ నిర్వహించేందుకు చిత్ర యూనిట్ సిద్ధమవుతోంది. చిత్ర యూనిట్తో పాటు ప్రముఖులందరూ ఈవెంట్కి హాజరు కానున్నట్లు తెలుస్తోంది. గేమ్ చేంజర్ నుంచి ఇప్పటివరకు విడుదలైన పోస్టర్స్ జరగండి జరగండి రా మచ్చ రా సాంగ్కు టీజర్కు ప్రేక్షకులు మంచి రెస్పాన్స్ వచ్చిందని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ చిత్రంలో రెండు పవర్ఫుల్ పాత్రలు కనిపించబోతుండగా అతని జంటగా కియారా అద్వానీ నటించనున్నారు. అలాగే senior hero Srikanth, Naveen Chandra, heroine Anjali, S J Surya సినిమాలో కీలక పాత్రలు పోషించున్నారు. దిల్ రాజు ప్రొడక్షన్స్ బ్యానర్పై దిల్ రాజు, శిరీష్ సంయుక్తంగా ఈ సినిమా నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి ఇప్పటికే యూఎస్ఏలో దద్దరిల్లిందట క్రేజ్. ఇండియాలోనే మొదటి హీరోలట చరణ్ గారు. ప్రెస్ యూనియన్స్ కూడా తెగ వైరల్ అవుతుండగా ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత రామ్ చరణ్కి మళ్ళీ ఆ రేంజ్ హిట్ కోసం చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆచార్య సినిమా డిజాస్టర్గా మిగలడంతో ఈ గేమ్ చేంజర్ మూవీపై రామ్ చరణ్ మాత్రమే కాదు మెగా అభిమానులు గంపెడాసులు పెట్టుకున్నవారు. శంకర్ దర్శకత్వంలో వచ్చిన భారతీయుడు టూ బాక్స్ వద్ద తేలిపోయింది. దాంతో శంకర్ కెరీర్లో కూడా ఈ గేమ్ చేంజర్ మూవీ కీలకం కానుంది. వచ్చేడాది సంక్రాంతి ముంగిట ప్రపంచవ్యాప్తంగా గేమ్ చేంజర్ మూవీ రిలీజ్ కానుంది. ఇప్పటికే జనవరి పదవ తేదీన రిలీజ్ డేట్ను చిత్ర యూనిట్ ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే.